వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం మా ఇంటి పూజ అంటే ఈరోజు అంతా హడావిడి హడావిడిగా జరిగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. అక్క వాళ్ళ ఇంటికాడ పూజ విధానము. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. అక్క చేసిన ప్రసాదాలు. ఇక్కడ కలుషానికి గాజులు కూడా వేశారు అమ్మవారికి. పూర్ణాలు ఈ విధంగా అలంకరించుకుంది అక్క.
మా ఇంట్లో వరలక్ష్మి పూజ.
సుజాతక్క గారు. ఏమేం ప్రసాదాలు చేశారక్క?
పూర్ణాలు అమ్మవారికి ఇష్టం కనుక, స్వీట్ అన్నం, పులిహోర, మొక్కజొన్న గారెలు, స్వీట్ గారెలు, దద్దోజనం,
దద్దోజనం. ఓకే.
6 రకాలు శక్తి కొద్దీ.
నెక్స్ట్ సునీత అక్క వాళ్ళ ఇంట్లో అమ్మవారు చాలా బాగా చేశారు. డెకరేషన్ చాలా బాగుంది. అమ్మవారు శారీ తోటి గాజులు, ఫ్లవర్స్, బనానా. నెక్స్ట్ వచ్చేసి రేణుక ఆంటీ వాళ్ళ ఇంటికాడ అమ్మవారు చాలా సింప్లిసిటీగా సూపర్గా చేశారు ఆంటీ. తర్వాత అత్తయ్య మా ఇంటికి రమ్మంటే వచ్చాది. అత్తయ్యకు వాయనం ఇస్తున్నాను. ముగ్గురికి ఇచ్చాను. పాపకి, ఒక మా పాప వాళ్ళ ఫ్రెండ్ శ్రేష్టకి, అత్తయ్యకి, ముగ్గురికి వాయనాలు ఇచ్చానండి నేను.
నెక్స్ట్ వచ్చేసి కిట్టి పార్టీ కవితక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. చాలా బాగుంది అండి వీళ్ళ దేవుడి గది చాలా చాలా బాగుంది. అమ్మవారు ఇక్కడ ఇక్కడ ప్రసాదాలు పెట్టుకోవడానికి కూడా చిన్న పార్టీషన్ ఇచ్చారు. ఇక్కడ అత్తయ్యకి వాయనం ఇస్తుంది కవితక్క. తర్వాత కవితక్క నాకు ఇస్తుంది వాయనం. తర్వాత వచ్చేసి లక్ష్మీ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామండి. చాలా బాగా చేసింది డెకరేషన్ పిన్ని కూడా చాలా బాగుంది. పిన్ని ఒక్కరే చేశారు, చాలా బాగా చేశారు. ఎన్ని ప్రసాదాలు చూడండి. అంతేనండి ఈ వరలక్ష్మి వ్రతం.